ఇది ఎద్దలాడి స్వామి అంటాము మా ఊళ్ళో. చిన్నప్పుడు ఇక్కడ వాళ్ళు పూజ పెట్టి మామూలుగా ఒక్క పొద్దులు అవి ఉన్నప్పుడు చేసినప్పుడు సొద్దలు మొలకలు వచ్చిన సొద్దల కోసం చిన్నప్పుడు ఇక్కడికి వచ్చేవాళ్ళం మేము. ఇది మా ఊరు కట్ట కింద ఉంటుంది అనమాట. కట్ట కింద ఇది కట్ట చెరువు. అది చెరువు కూడా నేను చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్, ఇక్కడ ఎద్దలాయుడు స్వామి అని ఉంటాడు. ఇక్కడ మేము చిన్నప్పుడు ఏంటంటే సొద్దలు అవి పెడతారు, గుగ్గుళ్ళు అవి, వాటి కోసం ఇక్కడికి వచ్చేవాళ్ళం అనమాట. చూడండి ఫ్రెండ్, ఇదే దేలం. కానీ ఇప్పుడు బాగా కట్టారు, అప్పుడు లేదు ఈ విధంగా. 22 సంవత్సరాల తర్వాత మీకు నేను చూపిస్తున్నా ఇది. ఇదంతా మా ఊరు, మా ఊరు అడవి అనమాట ఇది. ఇక్కడ ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేశారు ఇక్కడ, అంతకుముందు లేదు. చూడండి ఇవన్నీ పంటలు, హ్యాపీ. ఇది కింద మా ఊరు, ఆ కింద మా ఊరు. ఇప్పుడు నేను కిందికి వెళ్తున్నాను, నేను చూపిస్తా, చెరువు కూడా చూపిస్తా. చెరువు కూడా దగ్గరే, అదో కట్ట పైన. నేను ఆ కొండకి వెళ్ళేవాడిని కట్టెలు పీకేదానికి. బందారు కట్టెలు అంటారు, అయ్యే ఎండిపోయి ఉంటాయి. ఇప్పుడు వర్షం వచ్చింది కదా, పీకితే వచ్చేస్తాయి ఎండిపోయిన చెట్లు. అక్కడికి వెళ్ళి బిక్కాయలు తినేవాడిని, ఊటికాయలు, బిక్కాయలు, ఇంకా చాలా కాయలు ఉంటాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్, చెరువు ఇది. ఇది ఇది కట్ట, ఇది కట్ట చెరువు. చూడండి, ఇక్కడ చిన్నప్పుడు ఇక్కడ ఆడుకునేవాడిని నేను రోజు. నేను పుట్టి పెరిగిన ఊళ్ళో ఇక్కడ ఆడుకునేవాడిని రోజు సాయంకాలం. పేడ ఉంది కదా, ఇది పేడ అండి, చూడండి ఇది పేడ. ఈ పేడ అంతా ఎత్తకపోయి దిబ్బలో వేసేవాడిని. చూడండి, ఇది కట్ట. చూడండి, ఇది ఇక్కడ కూర్చొని ఆడుకునేవాడిని. అక్కడ అలుగు ఉంది కదా కింద, అక్కడ మునిగేవాళ్ళం పిల్లప్పుడు. అది. కానీ ఇప్పుడు ఏం లేదు, వాటర్ ఏం లేదు. అదే గడ్డ పైన కూర్చొని మేము ఆడుకునేవాళ్ళం ఆ గడ్డ పైన. చూడండి ఫ్రెండ్, ఇది మా ఊరి చెరువు. ఇదంతా మా ఊరి చెరువు ఇది. కానీ ఎప్పుడు వాటర్ ఉండదు ఇక్కడ. వచ్చిందంటే ఫుల్ అవుతుంది, వచ్చిన ఒక నెలకే కట్ అయిపోతుంది. ఆ కొండకి వెళ్ళే వాళ్ళం మేము. చూడండి ఫ్రెండ్, ఇది చెరువు. ఎప్పుడు వాటర్ ఉండేది కాదు ఇక్కడ. చూడండి, మా మదరు, మా వైఫ్, ఫ్రెండ్.
ఇప్పుడు అన్ని భూములు చేసి మాడి చెట్లు అవన్నీ వేసినారు.